తెలంగాణపై మోదీ మాస్టర్ ప్లాన్, ఆలోపే కొత్త అధ్యక్షుడి నియామకం టార్గెట్ ఫిక్స్. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. ఏ ఏ పార్టీలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయో చెప్పడం కష్టంగా మారిపోయింది. ఈ క్రమంలో టీబీజేపీ నాయకులు బాట ఢిల్లీ పట్టారు. అక్కడ ప్రధానమంత్రి మోదీతో సమావేశం తర్వాత కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి అని చర్చ జరుగుతుంది. 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ ప్రధాని మోదీతో సమావేశమయ్యారు. bjp పార్టీలో విభేదాలు తీవ్రమవుతున్న నేపథ్యంలో పార్టీ అధిష్టానం రంగంలోకి దిగినట్లు తెలుస్తుంది. దేశవ్యాప్తంగా bjp బలం చేకూరుతూ ఉండటం, జమిలి ఎన్నికలకు రంగం సిద్ధమవుతున్న తరుణంలో ప్రధానితో తెలంగాణ నాయకత్వం సమావేశమవడం చర్చించాల్సిన విషయంగా మారింది. ఇక Revanth Reddy ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందుతున్న క్రమంలో ఏమైనా కీలక చర్యలకు అధిష్టానం ఆదేశించనుందా అనేది జోరుగా చర్చ నడుస్తుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో తెలంగాణ ప్రజాప్రతినిధులు ఉమ్మడిగా దాదాపుగా ఇప్పటి వరకు సమావేశం కాలేదు. తొలిసారి ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కలిసి సంయుక్తంగా ప్రధానితో సమావేశమవ్వడం విశేషం. ప్రస్తుతం రాష్ట్ర పార్టీలు, నాయకత్వం మధ్య విభేదాలు తీవ్రస్థాయిలో ఉన్నాయని తెలుస్తుంది. ఎంపీలు, ఎమ్మెల్యేలు వారిలో వారి గ్రూపులుగా విడిపోయారని చర్చ జరుగుతుంది. కొందరు కాంగ్రెస్ ప్రభుత్వంపై మెతక వైఖరితో వ్యవహరిస్తుండడం, మరికొందరు రాష్ట్ర నాయకత్వానికి సమాచారం లేకుండా దూకుడుగా వెళ్లటం పార్టీ అధిష్టానం దృష్టికి వెళ్లిందని సమాచారం. దీనికి తోడు రాష్ట్ర అధ్యక్ష పదవి మార్పు హాట్ టాపిక్ గా మారింది. కేంద్ర మంత్రిగా kishan reddy బాధ్యతలు చేపట్టడంతో అతన్ని అధ్యక్ష పదవి నుండి తప్పిస్తారనే టాక్ వినిపిస్తుంది. తదుపరి అధ్యక్షుడు ఎవరు అనేది ఉత్కంఠ నెలకొంది. అధ్యక్ష పదవి కోసం నాయకుల మధ్య తీవ్ర పోటీ ఏర్పడడంతో పాటు నాయకుల మధ్య విభేదాలు ఉన్నాయి. వీటన్నింటి నేపథ్యంలో రాష్ట్ర నాయకత్వాన్ని చక్కదిద్దడంతో పాటు అధ్యక్షుడు ఎన్నిక చేపడతారని సమాచారం. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో అత్యధిక స్థానాలు గెలుపొందేలా రాష్ట్ర నాయకత్వానికి దిశానిర్దేశం చేస్తారని కూడా తెలుస్తుంది. రాష్ట్ర నాయకత్వంతో ప్రధాని నేరుగా మాట్లాడడంతో త్వరలోనే తెలంగాణ bjpలో భారీ మార్పులు జరిగే అవకాశాలు ఉన్నాయి. డిసెంబర్ చివరి నాటికి జాతీయ అధ్యక్షుడితో పాటు తెలంగాణకు కూడా కొత్త రాష్ట్ర అధ్యక్షుడు వస్తారని సమాచారం.